జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల.
ఆ, ఇక్కడ కార్యక్రమం చేసేసుకోండి. ఆ, చేసేసుకోండి చేసుకోండి.
అక్కడే ఉంటాను.
ఇటు రానా, ఇటు వచ్చి.
మురళి గారి రక్తం ఎక్కువ తింది, అతని దగ్గర చాలా ఉంది, ఎంతవరకు ఇలా రక్తం కనీసం రెండు మూడు ప్యాకెట్లు.
నువ్వే ముందే ఇచ్చేసావు కదా, భయపడకుండా. అతను భయపడదు సంగతి.
శాలువాతో శాలువాతో సత్కారం చేస్తా. నాకెందుకు కానీ అన్న, మనకెందుకు, మనం ప్రజాసేవలో ఉండేవాళ్ళం అయితే మనకెందుకు. ధన్యవాదాలు ఆర్ఎంఓ గారికి. అలాగే మేడం విజయవాణి మేడం ఉన్నారా గారు, అలాగే తీసుకోండి మేడం. మీకేంటి మేడం, మరి మేము ఎప్పుడు సన్మానాలే, మీ మీరు చేసే సేవలు గొప్ప విషయాలు.
మాదేముంది మేడం, మీరైతే సేవలు.
వెనక కొద్దిగా వెనక్కి జరుగు సార్, కొంచెం ఉన్నాయా సెలవులు? మేడం విజయవాణి మేడం గారు కూడా బీసీ ఐక్యత భవనం అలాగే దళిత సంఘాల తరపున మేము చిన్న సన్మానం చేస్తున్నాం మేడం. మీలాంటి స్పోర్ట్నెస్ మాకు కావాలి. రాబోయే రోజుల్లో మహిళా దినోత్సవం రోజు కూడా మహిళలంతా ముందుకు తీసుకొచ్చి మీరు ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాం మేడం. తిరిగేటటువంటి అన్న సన్మానం చేయడం చాలా సంతోషం. అలాగే మాతోటి బీసీల తరపున ఎస్సీ ఎస్టీల తరపున అన్నకి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న మీతోటి కలిసి ప్రయాణం చేయడంలో సాంఘిక సోషల్ వర్కర్లుగా మేమంతా సపోర్టుగా ఉంటాము. మేమంతా మీతోటి అండగా ఉండి ముందుకు తీసుకెళ్లి రాబోయే పెద్దలు, గౌరవనీయులు, రాజకీయ విశ్లేషకులు.
నమస్కారం. ఈరోజు బీసీ ఐక్యభవన్ తరపున ప్రతి సంవత్సరం వీళ్ళు చేస్తున్నటువంటి ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగంగా పోయిన సంవత్సరం కూడా ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో వీరు రక్తదానం నిర్వహించడం జరిగింది. దానికి కూడా నేను విచ్చేసి వీరిని రక్తదానం చేసిన ప్రతి ఒక్కరిని అభినందించడం జరిగింది. ముఖ్యంగా వీరు మహాత్మా పూలేరావు గారి వర్ధంతి సందర్భంగా నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈరోజు వీరు నిర్వహిస్తున్నటువంటి బ్లడ్ క్యాంప్కి బ్లడ్ వారియర్స్ సహకారంతో బీసీ ఐక్యత భవన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈ బీసీ ఐక్యత భవన్ ప్రెసిడెంట్కి, వైస్ ప్రెసిడెంట్కి, ప్రసాద్ గారికి మరియు హాస్పిటల్ సిబ్బందికి, సహకరిస్తున్న హాస్పిటల్ సిబ్బందికి, డాక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ బ్లడ్ క్యాంప్ ఎక్కడో ఇచ్చేసి ప్రభుత్వ పరంగా అమ్ముకునే విధంగా కాకుండా ఈ గవర్నమెంట్ హాస్పిటల్.
అందరికీ నమస్కారం. నా పేరు కోడింగారి శ్రీనివాసులు, జనసేన పార్టీ మత్స్యకార విభాగ రాష్ట్ర కార్యదర్శిని. ముందుగా ఇక్కడికి మమ్మల్ని ఇన్వైట్ చేసిన బీసీ ఐక్యత భవన్ చిన్ని వరప్రసాద్ గారికి, ఉపాధ్యక్షులైన చిన్ని వరప్రసాద్ గారికి నా ధన్యవాదములు. మరి అదేవిధంగా మా కా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ అలహరి సుధాకర్ గారిని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం కూడా చాలా సంతోషకరం. ఈరోజు బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరం. మరి అదేవిధంగా ఆయన మహారాష్ట్రలోని సతారా జిల్లాలో వ్యవసాయ తోటమాలి కుటుంబానికి చెందిన పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున జన్మించారు. మరి అదేవిధంగా ఆయన తండ్రి గారు పూల వ్యాపారం చేసేవారు. క్రమేపీ వాళ్ళ ఇంటి పేరు పూలేగా వ్యాప్తి చెంది మార్పు చెందింది. మరి అదేవిధంగా కుల వ్యతిరేక విషయంలో బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని పంతొమ్మిదవ శతాబ్దంలోనే ఆయన పోరాటం చేశారు. మరి అదేవిధంగా సమాజంలో సగభాగంగా ఉన్న స్త్రీలు అందరూ సమానంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వాళ్ళు అభివృద్ధి చెందకపోతే సమాజం అభివృద్ధి చెందదని భావించి స్త్రీల కొరకు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఆగస్టులో స్కూళ్ళు స్థాపించి స్త్రీల కోసం ప్రత్యేక పాఠశాల స్థాపించిన ఘనత ఒక్క మన బాబు పూలే గారి పూలే గారికి చెందింది. మరి అదేవిధంగా స్త్రీ పురుషుల మధ్య లింగ వ్యవస్థను అయితే విమర్శించేవాడు. మరి వితంతు పునర్వివాహాలకు పూలే గారు సమర్థించేవారు. స్వయంగా పూలే గారే వితంతువులకు పునర్వివాహాలు జరిపించేవారు. మరి అదేవిధంగా ఉద్యమకారుడు, రాజకీయ తత్వవేత్త, విప్లవకారుడైన మానవ హక్కుల కోసం పూలే గారు అనేక పోరాటాలు చేశారు. మహాత్మునిగా మొట్టమొదట జన నీరాజనాలు అందుకున్న వ్యక్తిగా మన మహాత్మా జ్యోతిరావు గారు అందుకున్నారు జనం దగ్గర నుంచి అభినందనలు. మరి అదేవిధంగా వాళ్ళ సావిత్రి సావిత్రిబాయి పూలే గారు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా చేసిన ఘనత మన పూలే గారిదే. ఈ అవకాశం ఇచ్చిన మా చిన్ని వరప్రసాద్ గారికి, హాస్పిటల్ యాజమాన్యానికి, మరి అదేవిధంగా ఈ బ్లడ్ బ్యాంకు వారియర్స్ ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం.